నైట్ కొనసాగుతున్న తరుణంలో ఈ కేసుకు సంబంధించి ఖర్చు ఎంత పెడుతున్నది? మరి ప్రభుత్వం అవినీతి జరిగింది అని చెప్తున్నది. ప్రభుత్వం అవినీతి జరిగింది అని చెప్పినప్పుడు ఈ అవినీతిలో భాగంగా ఎంత అవినీతి చేసిరు, ఏం జరిగింది అనేది ఇప్పటి వరకు ప్రభుత్వం ఏమైనా చెప్పిందా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా ఇక్కడ జరిగే ఎపిసోడ్ను ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ ఫార్ములా ఈ కేసు ఖర్చు దాదాపుగా 10 కోట్ల వరకు పోయిన పరిస్థితి కనబడుతుంది. 8 కోట్ల కోసం 10 కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నది ప్రభుత్వం. అంటే ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి అవినీతి జరిగింది అనే ఒక ఎపిసోడ్, ఒక అంశాన్ని పట్టుకొని దాదాపుగా ఇప్పటి వరకు ప్రజాధనాన్ని దాదాపుగా 10 కోట్ల రూపాయలను వృధా ఖర్చు చేసింది ప్రభుత్వం. ఎందుకంటే ఆరోపణతో కూడిన ఒక ఏంది అంటే ఒక వ్యక్తి పోయి, అంటే ఆయన పోయి ఆఫీసర్ పోయి కంప్లైంట్ వేయగానే దాని మీద ఎంక్వైరీ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. దానికి ఇప్పటి వరకు అయిన ఖర్చు అక్షరాల ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి 10 కోట్ల రూపాయల ఖర్చు అయిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం. చారాన కొడికి బారాన మసాలా అనే సామెత మనం వింటూనే ఉంటాం. ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో అదే జరుగుతున్నట్లు కనిపిస్తుంది. అవినీతి జరిగిందని సర్కార్ చెప్తున్న లెక్కలు, దాని విచారణ కోసం పెడుతున్న ఖర్చులు, లెక్కలు తీస్తే విస్తుపోయే లెక్కలు బయటపడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుకు ఇంత ప్రాధాన్యత ఇవ్వడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి అనేది బయటపడుతుంది. ఫార్మా ఈ వ్యవహారంలో అవినీతి జరగలేదని, అంతా రాజకీయ కుట్రనే అనేది కూడా స్పష్టమవుతుంది అని న్యాయ నిపుణులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫార్ములా ఈ కేసులో ఖర్చుల భారం, గత చెల్లింపులతో 8 కోట్లు దుర్వినియోగం అయ్యాయన్న సర్కార్ లాయర్ల ఫీజులకే 10 కోట్ల రూపాయల ఖర్చు. రోహత్గి సింగిల్ సిట్టింగ్కు 50 లక్షలు, సిద్ధార్థ అగర్వాల్కు 5 లక్షలు, హైకోర్టు లాయర్కు ఇప్పటికే 20 లక్షలు. కేసు పూర్తయ్యేసరికి సరిగ్గా 5 కోట్ల నుంచి 10 కోట్లు దాటే అవకాశం ఉంటుంది. సర్కార్ తీరుపై న్యాయ నిపుణుల విమర్శలు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో అక్రమాలు జరిగాయని రాష్ట్ర ప్రభుత్వం KTRతో పాటు మరికొందరి మీద కేసు నమోదు చేసింది. ఫార్ములా ఈ ఆపరేషన్ కంపెనీకి సంబంధించి బదిలీ చేసిన 55 కోట్ల విషయంలో అవినీతి జరిగిందని ఆరోపిస్తున్నారు. అయితే 55 కోట్లకు సంబంధించి 8 కోట్ల ట్యాక్స్ మాత్రమే సర్కార్పై భారం పడిందని, అందుకే విచారణకు ఆదేశించామని పలువురు మంత్రులు బహిరంగంగానే పూర్తి స్థాయిలో చెప్పారు. అంటే ఈ లెక్కన అంతా కలిపితే కేవలం 8 కోట్ల గురించే ఈ చర్చ, ఈ కేసు కొనసాగుతుందా? కానీ ఈ కేసు విచారణ కోసం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఖర్చు 10 కోట్లు మించిపోయేలా కనిపిస్తుంది. డిసెంబర్ 19న కేసు నమోదు చేస్తే ఇప్పటి వరకు అంటే జనవరి 15 వరకు తేదీ వరకు దాదాపుగా 2 కోట్ల రూపాయల ప్రభుత్వ ఖర్చు చేసింది. ఈ డబ్బు కేవలం లాయర్ల ఫీజుల కిందనే చెల్లించడమే. కోర్టులో ఇతరత్ర ఖర్చులు, ఏసీబీ విచారణకైన ఖర్చు లెక్కలు తీస్తే ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. KTR వేసిన క్వాష్ పిటిషన్పై బుధవారం సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఆయన దేశంలోనే పేరు మోసిన న్యాయవాది కావడం విశేషం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ జరిగే అంశం ఏంది? మొత్తానికి ఈ కేసుకు సంబంధించి ఒకసారి మనం మళ్ళీ ఆలోచిద్దాం. ఈ ఫార్ములా రేస్కు సంబంధించి మొత్తం 55 కోట్లకు సంబంధించిన అవినీతి జరిగింది అనే ఆరోపణ ఉన్నది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చాలా క్లారిటీగా కూడా ఉన్నది. ఇక్కడ ఏంది అంటే 8 కోట్ల ట్యాక్స్ మాత్రమే సర్కారు మీద భారం పడింది. 55 కోట్లకు సంబంధించి 8 కోట్ల రూపాయల ట్యాక్స్ పడింది. 8 కోట్ల రూపాయల పంచాయతీ కోసం రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న ఖర్చు 10 కోట్ల రూపాయలు. 55 కోట్లకు సంబంధించి ఏదైతే ఉన్నదో దాంట్లో ట్యాక్స్ 8 కోట్లు పడడంతో ఈ 8 కోట్లకు సంబంధించిన పంచాయతీ మొదలైంది. సో పూర్తి స్థాయిలో 8 కోట్ల ట్యాక్స్కు సంబంధించిన పంచాయతీని లెక్కదేలడానికి, దీన్ని విచారణ చేయడానికి దాదాపుగా ఇప్పటికే 2 కోట్లు పూర్తయినాయి. ఏ కేసు విచారణ అయిపోయేసరికి దాదాపుగా 10 కోట్ల దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కేసు విచారణ కోసం 10 కోట్లు ఖర్చు పెడతారు. రాష్ట్రానికి సంబంధించి ట్యాక్స్ రూపంలో 55 కోట్లకు ఏదైతే ఉందో ఆ 55 కోట్ల చెల్లింపులకు 8 కోట్ల ట్యాక్స్ పడ్డది అనే ఒక చిన్న ఆరోపణకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన వాదనను పట్టుకొని ఈ రోజు పూర్తి స్థాయిలో ఇప్పటికే ప్రజాధనాన్ని 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇంకా సుమారుగా 10 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అంటే 55 కోట్లకు సంబంధించిన ట్రాన్సాక్షన్లో 8 కోట్లకు సంబంధించిన ట్యాక్స్ పడితే దాని పంచాయతీ ఎంత తారాస్థాయికి చేరిందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక KTR petition withdraw, ACB FIR quash కోసం సుప్రీంకోర్టులో పిటిషన్ 37వ ఐటెంగా టేకప్ చేసిన ధర్మాసనం వాదనలు వినిపించిన ఇరు పక్షాలు ఈ దశలో జోక్యం సరికాదన్న సుప్రీం పిటిషన్ వెనక్కి తీసుకుంటామని కోర్టుకు వెల్లడిక న్యాయబద్ధంగా ఎదుర్కొంటాం. ktr పిటిషన్ డిస్మిస్ కాలేదు, అవసరమైతే అప్పీల్ చేసుకోవచ్చు అడ్వకేట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ktr విచారణకు హాజరైన తీరు కూడా మనం చూస్తున్నాం. ఈ కేసుకు సంబంధించి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది ఉత్కంఠగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఈ ఫార్ములా రేస్కు సంబంధించి అనేక రకాలుగా వార్తలు వినిపిస్తున్న తరుణంలో దీంట్లో ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా ఆలోచింపదగ్గ విషయం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ కేసుకు సంబంధించి ఎక్కడికక్కడ కూడా ఏ విధంగా ఉంది, ఎలాంటి హైప్ వస్తున్నది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఈడీ కేసుకు సంబంధించి ఏం జరుగుతుంది, ktr సంబంధించిన విషయంలో ఎలా ఉండబోతుంది, ktr మొదటి రోజున అరెస్ట్ విచారణకు హాజరైన తోరు ఆ రోజు పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా హైప్ వచ్చింది, ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది, ఈ కేసులో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు అనేది కూడా ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. ఆ విచారణకు సంబంధించి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి అవినీతి నుండి మొదలైంది, తర్వాత కేబినెట్ అనుమతి అన్నారు, దాని తర్వాత ఏది ఆర్బీఐకి సంబంధించిన అనుమతి అన్నారు, దాని తర్వాత ఎలక్షన్ కమిషన్ అన్నారు, దాని తర్వాత క్విడ్ ప్రోకో అన్నారు, దాని తర్వాత ఎలక్టోరల్ బాండ్ అన్నారు, దాని తర్వాత ఇప్పుడు 8 కోట్ల రూపాయల ట్యాక్స్ అంటున్నారు. సో ఫైనల్గా ఈ కేసులో ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి. ఈ లొట్ట పీస్ కేసుకు ఎంత దూరం ఆ విచారణ, ఎంత దూరం ప్రయాణం కొనసాగుతుంది అనేది కూడా మనం వేచి చూడాలని బీఆర్ఎస్ నేతలు అయితే అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఫైనల్గా ఈ కేసు ఎక్కడ దాకా వెళ్తుంది, ఎంత దూరం పరిణామాలు తీస్తుంది, విచారణలో వాస్తవాలు ఉన్నాయా, లేకపోతే కావాలని బట్టగాల్చి మీద చేసే ప్రయత్నం జరిగిందా, ktr ని ఇరికించేందుకా, లేకపోతే రాజకీయంగా తన ప్రతిష్టకి ఇబ్బంది పాలు చేసే ప్రయత్నమా, లేకపోతే ఎలాంటి ఆలోచనతో రేవంత్ సర్కార్ ఇలాంటి వ్యూహాలు చేస్తున్నది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఈ ఫార్ములా రేస్కు సంబంధించి విచారణ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా